దాడి చేయించావు నువ్వు మొన్న, తిరిగి మళ్ళీ మొసలి కన్నీరు కారుస్తూ ఉన్నాను. మీ గూండాలేమో హేళన చేసి మాట్లాడుతూ ఉన్నారు. నువ్వు కొట్టించుకో చూద్దాం రాయితో. అంటే నువ్వు అలిపిరిలో జరిగినటువంటి ఘటన కూడా డ్రామా ఏననేది డ్రామా అది. నీకు చేతనైతే నువ్వు కొట్టించుకోపోను రాయితాలుగా, నువ్వు చేతనైతే పోని కోడికత్తి కోడికత్తి అని మాట్లాడతావు కదా, పొడిపించుకో చూద్దాం. సిగ్గులజ్జ ఉండాలి మాట్లాడడానికి. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి ఆ భాష ఏంటి? కనీసం ఎథిక్స్ లేనటువంటి రాజకీయ నాయకుడు నువ్వు, ప్రజల మనసులు గెలుచుకోలేకపోయినటువంటి నాయకుడు నువ్వు. రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు గారి మనస్తత్వాన్ని గురించి ఆలోచించండి, ఆ పెత్తందారి యాటిట్యూడ్ గురించి ఆలోచించండి. ఇలాంటి పెత్తందారులు ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి మళ్ళీ అందరూ ముఠాగా తయారై మన నాయకుడి మీద మన మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఎలాగైనా ఈ రాష్ట్రాన్ని దోచుకోవాలని చూస్తూ ఉన్నారు. అమరావతి నీకు రాజధాని కావాలా? ఏమి మా విశాఖపట్నం